ఎన్నో పోషక విలువలున్న ఈ గుమ్మడికాయని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ఎస్పెషల్లీ డైట్ చేయాలనుకున్న వాళ్ళు ఇది మీ డైట్లో ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇది తింటే ఫిల్లింగ్గా ఉంటుంది, ఆకలి అవ్వదు. సో ఈ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. గుమ్మడికాయని కట్ చేయడం అంత ఈజీ ఏం కాదు. చూడండి నేను ఎలా కుస్తీ పడుతున్నాను. ఇంట్లో ఎవరైనా బలిష్ఠులు ఉంటే వాళ్ళకి ఇవ్వండి కట్ చేయమని, ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుంది. అంతేకాకుండా పీల్ తీసేటప్పుడు కూడా మంచి షార్ప్ నైఫ్ ఉన్నది తీసుకుంటే ఈజీగా పీల్ తీసేయచ్చు. సో నేను ఇది కట్ చేయడం ఎందుకు చూపిస్తున్నానంటే గుమ్మడికాయ గట్టిగా ఉంటుంది కాబట్టి అది ఎలా కట్ చేసుకొని పీసెస్లో చేసుకుంటే అది ఎంత త్వరగా ఉడుకుతుంది అని చూపించడానికి ఇది కట్ చేయడం చూపిస్తున్నాను. చూపించిన గుమ్మడికాయలో నేను హాఫ్ గుమ్మడికాయను మాత్రమే తీసుకున్నాను పచ్చడి కోసము. నలుగురు మంచి ఎక్కువ తక్కువ తినొచ్చు. అండ్ ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి, అప్పుడు త్వరగా ఉడుకుతాయి. ఈ పచ్చళ్ళలోకి నేను ఎండుమిరపకాయలు వాడుతున్నాను. మా ఇంట్లో కారం మోడరేట్గా తింటారు కాబట్టి నేను 6 నుండి 7 మిరపకాయలు తీసుకుంటున్నాను. మీరైతే ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని ఫస్ట్ ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. అప్పుడే మనకు గలగల అంటాయి, చితపటానికి వీలుగా ఉంటుంది. మాడకుండా చక్కగా వేయించేసుకోండి. ఇప్పుడు వేగినవి పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని 1 టీ స్పూను జీలకర్ర వేసుకొని కట్ చేసి పెట్టుకున్న మన పంప్కిన్ ముక్కల్ని కూడా వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం కంటే కొంచెం తగ్గించుకొని కాస్తని నీళ్లు చిలకరించుకొని మూత పెట్టుకొని ఖచ్చితంగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఓ పక్కన పంప్కిన్ ఉడుకుతూ ఉండగా ఒక ఆనియన్ని నిలువుగా కట్ చేసుకోండి, ఇంకో ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి ఎప్పుడు ఏ విధంగా ఉపయోగపడతాయో చెప్తాను, చూద్దాం. ఇప్పుడు మన గుమ్మడికాయ ఉడికిందో లేదో ఇలా గరిటెతో ప్రెస్ చేస్తే మెత్తగా చితికిపోతే ఉడికిపోయినట్లు లెక్క. ఇప్పుడు దీన్ని తీసేసి ఇంకో ప్లేట్లో వేసేసుకొని మళ్ళీ ఇదే ప్యాన్లో కొద్దిగంత ఆయిల్ వేసుకొని ఈ నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి మంచిగా ట్రాన్స్లూసెంట్ వచ్చే వరకు చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఈ ఆనియన్స్ వేగుతుండగా ఒక వెల్లుల్లి గడ్డని మొత్తం పొట్టు తీసేసుకోండి. ఈ విధంగా మనకి ఇలా చేసుకుంటే మనకు టైం చాలా సేవ్ అవుతుంది. ఒకదాని తర్వాత ఒకటి కాకుండా సైమల్టేనియస్గా అన్నీ జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఆనియన్స్ చూడండి ఇలా ఈ విధంగా ట్రాన్స్లూసెంట్ వచ్చాక దానికి సరిపడంత కొద్దిగా సాల్ట్ వేసి ఒక అర నిమిషం ఉంచేసి తీసేసేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు అదే ప్యాన్లో ఒలుచుకున్న వెల్లుల్లిని వేసేసి బాగా వేయించుకోవాలి, అస్సలు పచ్చిదనం లేకుండా. వెల్లుల్లిపాయ వేగుతుండగా మన కొత్తిమీర కట్ చేసేసుకోండి కొద్దిగా. వీడియోస్ నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా 95% సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఎంత దారుణం అండి. జస్ట్ చూసి వెళ్ళిపోతున్నారు. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా నాకు ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేయాలనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి ఎండుమిరపకాయలు వేసి దాంట్లో సాల్ట్ వేసుకొని చక్కగా చేత్తోటే చితిపేసుకోండి. చూసారా ఈ విధంగా చక్కగా గలగల అంటే చేత్తో ఎంత చక్కగా చితికిపోతాయో. ఇప్పుడు ఉడికించిన పంప్కిను, వేయించుకున్న ఆనియన్స్, అండ్ గార్లిక్ వేసేసుకొని మొత్తం చక్కగా పిసికేసేయండి చేత్తోటే. అండ్ సాల్ట్ వేసుకోండి. ఇంకా ఇవి కాస్త నలిగినాయి అనుకున్నాక అప్పుడు ఆనియన్స్, కొత్తిమీర, సాల్ట్ వేసేసుకొని కలుపుకోండి శుభ్రంగా. అంతేనండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. పక్కన మంచి స్పైసీగా ఉన్న పప్పుతో ఈ పచ్చడితో తింటే మంచి చక్కగా రెండు బ్యాలెన్స్ అవుతాయి. తింటున్నాను కదా, నా రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూడండి చూడండి, వెయిట్ చేయండి.
ఎంత బాగుందంటే ఓ పక్క పచ్చి ఉల్లిపాయల క్రంచీనెస్, ఈ సాఫ్ట్గా ఉడికిన ఈ ఉల్లిపాయలు ఆ స్వీట్నెస్ కొద్దిగా తగులుతూ, ఈ ఎండుమిరపకాయలు వేగి అక్కడక్కడ పంట కింద తగులుతుంది. భలే టేస్టీగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది.
చేసి చూపించేశాను కదా, నా వంతు అయిపోయిందండి. ఇక చేసుకోవడం మీ వంతు. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.